పూర్వయుగాల్లో మనం చెప్పుకున్న గార్గి, మైత్రేయి, సీతాదేవి, ద్రౌపది తరాలు మారుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచన విధానాలు ఎలా మారుతూ వచ్చాయి. పూర్వయుగాల్లో అసలు మ్యారేజ్ అనేది కంపల్షనే కాదు, పెళ్లి చేసుకోవాల్సిన అవసరం భారత స్త్రీకి లేదు. She can have a child if she wills. తాను ఇష్టపడితే ఒక బిడ్డను కనొచ్చు. ఇంకొక పురుషుడు తన జీవితంలోకి వస్తే ఆ స్త్రీతో పాటు ఆ బిడ్డను కూడా స్వీకరించాల్సిన బాధ్యత అతనికి ఉంటుంది. ఇది పరిస్థితి. పైగా వాళ్ళని ఏమనేవారు? ఉపాధ్యాయుని అనేవారు, వ్యాక్ అనేవారు. విఎస్సి వ్యాక్ అంటే ఉపాధ్యాయుని. ఎలాంటి ఉపాధ్యాయుని? భర్త పక్కన ఒక క్రతువుకి కూర్చోవాలంటే సీతాదేవి అయినా, ద్రౌపది అయినా, గార్గి అయినా, మైత్రేయి అయినా ఎవరైనా సరే అంత జ్ఞానము, మగవాడికి ఎంత జ్ఞానం ఉందో పిహెచ్డి, ఒక పిహెచ్డి లెవెల్ జ్ఞానం ఉంటేనే కూర్చుంటానికి అర్హురాలు. అంతేగాని అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు లేరు. మధ్యయుగాల్లోకి వచ్చేసరికి ముస్లిం దారులు కావచ్చు, కుహనా చట్టాలు కావచ్చు, ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ సమ్ వర్గాలు కావచ్చు, వాళ్ళ వల్ల ఆడవాళ్ళకి చదువు లేకుండా చేశారు. 8 ఏళ్ళకే పెళ్ళిళ్ళు చేసి, 10 ఏళ్ళకే చేసి, చైల్డ్ మ్యారేజ్ చేస్తే మళ్ళీ అవన్నీ కడుక్కుని అవన్నీ ఉతుక్కుని వీరేశలింగం గారు లాంటి వాళ్ళు వాళ్ళ బలిదానాలు చేసి ఎంతో కష్టపడి పోరాడి మళ్ళీ నిలబెట్టారు స్త్రీని. ఇవాళ సైక్లికల్ థియరీ జరుగుతోంది. సోషియాలజీలో సైక్లికల్ థియరీ అని ఉంటుంది. అంటే ఏంటి? గుండ్రంగా తిరుగుతుంటుంది, పైది కిందకు వస్తుంది, మళ్ళీ కిందది పైకి వెళ్తుంది. ఈ సైక్లికల్ థియరీలో మనకేం జరుగుతుందంటే స్త్రీకి ఆర్థిక స్వేచ్ఛ వచ్చింది. మనం చాలా దుర్మార్గమైన వింటున్నాం, సుశీల్ చెప్తోంది అలాంటి కథలు వింటున్నాం, ఎవరితో వెళ్ళిపోయిందనో, లేకుంటే పిల్లల్ని చంపేసిన ఘట్టాలు, మనసుని కదిలించేసేటువంటి ఘట్టాలు, భర్తను చంపేసిన ఘట్టాలు, వికటించిన వెర్రితలలు వేసే కల్చర్లో మనం ఉన్నాం. ఈ కల్చర్ని ఎలా ఎలా అనుకోవడం, ఇందాక అన్నారు కొండారెడ్డి గారు, శివరామరెడ్డి గారు, మీటింగ్స్ పెట్టిద్దాం, చర్చలు చేద్దాం, ఉమెన్స్ కాలేజీల్లో మాట్లాడదాం, సాహిత్యాల్లో గుప్పిద్దాం. మానసిక ముందు స్త్రీ తాను వికసనం నేర్చుకోవాలి. క్షమ, దయ, ఔదార్యం, ప్రేమ, అవగాహన స్త్రీకి చాలా పెద్ద ఆయుధాలు. అవి క్షమించడం అంటే చేతకాంతనం కాదు, చాలా పెద్ద ఆయుధం క్షమించగలగటం, నాలెడ్జబుల్ కావటం. ముందు శకుంతల దుష్యంతుల కథను మనం చూస్తే అంత సాధికారత ఉన్న మహిళ శకుంతల కంటే ఇంకొకటి లేదు మహాభారతంలో. ఆవిడే సభలో దుష్యంతుడిని ప్రశ్నించింది. ఎన్ని రకాల అథారిటీతోటి ఆవిడ మాట్లాడుతుంది, వాసన ఎత్తుతుంది, ఉపనిషత్తుల్లో ఎత్తుతుంది, నువ్వు ఇంత అబద్ధాలు ఆడుతున్నావు, అసత్యం చక్రవర్తికి తగునా, నేను ఎవరో నీకు తెలియదని మాట్లాడుతున్నావు అంటుంది దుష్యంతుని. ఇన్ని ఆవిడ అడిగిన ప్రశ్నలకు పంచభూతాల వాళ్ళు అక్కడ సభలో రాజులు అంతా నివ్వెరపోతారు. అంతటి సాధికారత అక్కడి నుంచి మనం ఎడ్యుకేట్ కావట్లేదు. ఎడ్యుకేట్ అవ్వటం అంటే బిఏ తెచ్చుకోవడం, ఎంఏ తెచ్చుకోవడం, బీటెక్లు, ఎంటెక్లు, ఇది ఎడ్యుకేషనా? ఇది ఎడ్యుకేషన్ అయితే సమాజం ఎలా ఎందుకుంది?
ఏం కావాలి? మన కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది? మన కుటుంబ వ్యవస్థని మనం కాపాడుకుంటానికి మన పుట్టిన పిల్లలు ఇద్దరు, మొగుడు గొప్పవాడు కావచ్చు, కేపబుల్ కావచ్చు, చవట కావచ్చు, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిలబెట్టుకో. నువ్వు ఒక్క రెక్కతో లాగిన ఎంతమంది ఉన్నారు అలాగా? ఈవెన్ మనం పని వాళ్ళల్లో, దాసీల్లో కూడా అలాంటి వర్గాలను చూస్తాం. మొగుడు తాగేసేటో పోతుంటాడు, ఆ ఒక్క రెక్క మీదే పనిచేసి ఆ కుటుంబాన్ని, ఆ పిల్లల్ని పెంచుకున్న కేసులు మనం చూస్తాం. తెల్లారులేస్తే ఆడవాళ్ళని బోల్డు మందిని చూస్తున్నాం మనం. అలా ఒక్క రెక్కతో ఆర్థికంగా పుష్టినిచ్చే స్త్రీమూర్తుల్ని బోల్డు మందిని చూసాం మనం. ఇక్కడ ఆడవాళ్లే పిల్లలకి పుట్టుకతోటే సంస్కారాలు చెప్పాలి. ఒక స్త్రీని గౌరవించడం, ఒక పురుషుణ్ణి గౌరవించడం. అసలు స్త్రీ పురుషులు లేకుండా లేదు. నిజానికి చెప్పాలంటే మనం అర్ధనారీశ్వర తత్వంలో కూడా శివుడు జడం, శక్తి అమ్మవారు, శక్తి పైన ఉంటుంది. Feeling and substance, feeling substance పదార్థం ఏదైనా కావచ్చు, శరీరం కూడా పదార్థమే, కానీ అందులో ఉండే చైతన్యం, ఆ చైతన్యానికి ఏది దోహదపడుతుందంటే విద్య దోహదపడుతుంది. ఆ విద్య ఏ రూపంలో మనకు వస్తుంది? సాహిత్య రూపంలో వస్తుంది. అందుకని మన బాధ్యత ఏంటంటే మంచి సాహిత్యాన్నే మనం పిల్లల చేత చదివించాలి. వాటి గురించి మనం టీవీ సీరియల్స్ మాట్లాడుకుందాం తర్వాత. టీవీ సీరియల్స్లో మొగల్ రేకుల్లో లేదు, ఏమీ లేదు. చలం గారు ఏం చెప్పారో, కందుకూరి వీరేశలింగం గారు ఏం చెప్పారో, అసలు మన పూర్వ సంస్కృతి ఏం చెప్పిందో ఒక్కసారి అంతా చదువుకుని పిల్లలకి అలవాటు చేస్తే మగపిల్లలు వాడు వెధవడు రేపొద్దున, ఆడపిల్ల కడుపులో పెట్టి చూసుకుంటుంది. పూర్వం ఎలా చెప్పేవారు అమ్మమ్మలు తాతలు, భర్త ఇంటికి రాగానే ముందు మొహం ఎలా ఉంది, వాడిపోయిందా, నీరసపడి వచ్చాడా, ఏం పెట్టాలి, ఎలాంటి సాంత్వచన వచనాలు మనం మాట్లాడాలి, ఎలా దగ్గర తీసుకోవాలి, ఎలా ఇంప్రూవ్ చేయాలి. శక్తి ఎలాంటిదంటే స్త్రీ తను బాగుపడటమే కాదు, తన సహచరుణ్ణి బాగు చేయగలదు, తన పిల్లల్ని నిలబెట్టగలదు. Give me good mothers, I will give you good nation.